హలో వీవర్స్ అందరూ ఎలా ఉన్నారు చైనాలో హెచ్ఎంపీవీ వైరస్ గురించి న్యూస్ మీడియా చాలా ఎక్కువగా చెప్తున్నారు మేము చైనాలోనే ఉన్నాము హెచ్ఎంపీవి వైరస్ అనేది దేని కొత్త వైరస్ కాదు ఆల్రెడీ రెండు వేల ఒకటిలోనే ఈ వైరస్ అనేది వచ్చింది ఇప్పుడు దీని ఎఫెక్ట్ ఎందుకు చూపిస్తుంది అనుకుని అంటే ఇప్పుడు ఇక్కడ క్లైమేటిక్ చేంజ్ అంటే సీజన్ చేంజ్ అవుతుంది చూసారా ఆటమ్ ఇంకా నెక్స్ట్ ఇక్కడ వింటరు వింటర్ ఇక్కడ చాలా ఎక్కువ ఉంటుంది దానివల్ల మనకి వైరస్ అనేది చాలా తొందరగా స్ప్రెడ్ అవుతుంది ఈ వైరస్ నార్మల్గా కోల్డ్ కాఫ్ ఇంకా ఫీవరు అన్ని ఏజీలకి ఎఫెక్ట్ అవుతుంది కానీ వైరస్ అనేది ఉంది కానీ న్యూస్లోనూ మీడియాలోనే ఎలా చూపిస్తుంది అయితే వైరస్ ఏం లేదు అది అంటే హాస్పిటల్ బెడ్స్ మొత్తము ఫుల్ అయిపోయినవి అంటే వాళ్ళు కరోనా వైరస్లో ఆయనది ఇప్పుడు వేసేస్తున్నారని నేను అనుకుంటున్నాను హాస్పిటల్ బెడ్స్ మొత్తం ఫుల్ అయిపోయినవి ఇంకా ఎమర్జెన్సీ స్టేట్ ఆఫ్ ఎమర్జెన్సీ అనేది డిక్లేర్ చేశారు అవన్నీ చెప్తున్నారు అలాగైతే అసలు ఇక్కడ ఏమీ లేదు మేము ఫ్రీగానే ఉన్నాము అంటే బయటికి వెళ్ళడము రావడము అంతా ఫ్రీగానే ఉంది కానీ ప్రివెన్షన్స్ అనేది తీసుకోవాలి ఇంకా మోటాలిటీ రేట్ ఏంటో చెప్పుకోవాలంటే చాలా తక్కువ మెయిన్లీ ఏంటంటే ఫైవ్ ఇయర్స్ బిలో పిల్లలు ఇంకా నెక్స్ట్ సిక్స్టీ ఇయర్స్ ఎబవ్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ ఇంకా ఫ్రీక్వెంట్ హ్యాండ్ వాష్ అంటే మనం కరోనా టైంలోనే ఏమేమి పాటించామో ఇప్పుడు కూడా అవే పాటిస్తేనే బెస్ట్ అంటే ఫ్రీక్వెంట్ హ్యాండ్ వాష్ ఇంకా క్రౌడెడ్ ఉన్న ప్లేసెస్కి వెళ్ళకపోవడము ఇంకా పూర్ వెంటిలేషన్ రూమ్లోన ఉండకపోవడము అంటే మాస్క్ వేర్ చేయడము నేనైతే నిన్ననే మార్కెట్కి వెళ్ళి వచ్చాను ఇంకా నేనైతే మాస్క్ వేసుకుని వెళ్ళాను మళ్ళీ వచ్చేటప్పుడు కూడా వచ్చిన తర్వాత ఇక మాస్క్ అనేది రిమూవ్ చేయడము సో అంటే ఎలా అంటే బయట మొత్తము ఒక అంటే నాకు ఫేస్బుక్లోన వాట్సాప్లోన ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది మెసేజ్ పెట్టారు హెచ్ఎంపి వైరస్ అంటున్నారు చాలా డేంజర్ అంటున్నారు ఇది అది అనుకోని దీన్ని వేరియంట్ అయితే కొత్తగా ఏం లేదు ఇది పాత వైరస్ అని మళ్ళీ వచ్చింది ఇప్పుడు అంటే దీనికి మెడిసిన్స్ కూడా ఏం లేవు మనకి మనకి మనం ఐసోలేషన్ చేసుకుంటేనే ఇక ఇక తొందరగా తగ్గిపోతుంది సో ఈ వైరస్ ఉన్న మేము ఇక్కడ మా లైవ్లీహుడ్ అనేది ఎలా ఉంది ఇక్కడ ఎలా జీవిస్తున్నాము ఇంకా దానిమైతే ఒక వీడియో చేద్దామనుకున్నాను ఓకే నా అయితే మేము అవుట్ సైడ్ అనేది తీసుకువెళ్ళడం లేదు అంటే ఇది ఎవ్రీ ఇయర్ వచ్చిందేనే అంటే ఎవ్రీ ఇయర్ ఇక్కడ క్లైమేటిక్ చేంజ్ వింటర్ టైంలోనే ఎవ్రీ ఇయర్ ఇలాంటి వైరస్ అనేది వస్తూనే ఉంటుంది కాకపోతే మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంటే ఫ్రీక్వెంట్ హ్యాండ్ వాష్ అని ఇట్లా చేయడము చాలామంది చనిపోయారు అనుకుని అంటున్నారు అలాగైతే ఏం లేదు రిపోర్ట్ ఎవరు ఏమి చనిపోలేదు సో వీడియోని కంప్లీట్గా చూడండి నచ్చితే ఇంకా నా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చేయండి ఇంకా కింద కామెంట్ నా ఫ్రెండ్స్ ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నాను ఇక నేను దోశలు ప్రిపేర్ చేస్తున్నాను కాకపోతే మినపగుడ్లు బదులుగా నేను పెసలు అనేది తీసుకుంటున్నాను పెసలు ఇంకా రైస్ నైటే నానబెట్టుకున్నాను ఇక మార్నింగ్ గ్రైండ్ పట్టి ఇక దాన్ని ఇక కొంచెం ఉప్పు వేసేసి ఇదే నీ ఎలక్ట్రిక్ ఫ్యాను చైనాలో మాకు గ్యాస్ లేదు మేము అన్ని ఎలక్ట్రిక్ వస్తువులే వాడుతున్నాము సో కొంచెం ఆయిల్ వేసేసి ఇక కొంచెం వాటర్ లాగా అయిపోయింది కానీ ఎనీహౌ దోశలు కూడా బాగా వచ్చాయి చాలా తొందరగా కుక్ అయిపోతుంది చైనాలో మేము ఉంటున్న హౌస్ స్ట్రైట్ గా అయితే ఇక బెడ్రూమ్ నుంచి ఇక బాల్కనీ అనేది ఇచ్చి ఉన్నారు బాల్కనీ కూడా కొంచెం పెద్దదేనే ఇది చూస్తున్నారా మొత్తం వైట్ గా కనిపిస్తుంది వైట్ గా కనిపించింది మొత్తం ఇక మంచు లొకేషన్ అనేది చాలా బాగుంటది అంటే వింటర్ గాని సమ్మర్ గాని ఇక్కడ అన్ని బాగుంటవి వింటర్ కన్నా ఇక సమ్మర్ అనేది చాలా బాగుంటది ఎర్లీ మార్నింగ్ మా బాబు చదువుకుంటాడు వాడికి ఇది ఒక డైలీ హ్యాబిట్ లాగా చేసిస్తున్నాను ఇవి అంటే వాయిస్ వస్తుంది వాయిస్ తో పాటు ఇక మనం కొంచెం చెప్పొచ్చు J.M.M.M. Little kids, Sea lion Polar bear Oll bear Swallow Swallow mm. Seagull Seagull Penguin Whale Dolphin Turtle జనవరి ఇంకా ఫిబ్రవరి టూ మంత్స్ హాలిడేస్ ఇచ్చారు మా బాబుకి చైనీస్ స్కూల్లోన అందుకే నేను ఏంటంటే వాడికి కూర్చొని అన్ని నేర్పిస్తాను ఇండియా నుంచి వచ్చేటప్పుడే నేను ఎల్కేజీ బుక్స్ అన్ని తీసుకొచ్చాను సో బుక్స్ లోనే ఇక వాడికి అన్ని అంటే నంబర్స్ కలర్స్ లెటర్స్ అన్ని నేర్పిస్తున్నాను Oh, nice. Is it made by you? First, you need to write 4. After that, you need to write 2. 42. Then, yeah, have four two, 4, 2, 42. Okay, two, two. okay, okay. 4, 2, 42. Say, 4, 2, 42. 42. 42. 42. 4, 2, 42. Four, two, 42. Four, two, 42. Yes. yes, what is this number now? Five. Five, yes. Four, five. Forty five. Forty five. Capital S. Capital S. Capital S. No. Take a book. Write capital S, Kana. No. We have S snake. S like snake. T for tap. T for taco. Clear, yes. I for lion. I for rabbit. T for tata. X for Hi, Mark. చైనాలో హౌసెస్ అనేవి నాకు బాగా నచ్చుతాయి ఎందుకంటారా అంటే ఇక్కడ ఎమర్జెన్సీ ఎగ్జిట్ లాగా పెద్ద పెద్ద విండోస్ అనేది ఇస్తాడు ఇదైతే మా బెడ్రూమ్ నుంచి డైరెక్ట్ ఇంత పెద్ద పెద్ద విండోస్ అనేవి ఇచ్చున్నాడు విండోస్ నుంచి ఇక మనము ఈజీగా బయటికి వెళ్లడం గాని అంటే ఒకవేళ మనకి రూమ్ లోనే ఏదైనా ఫైర్ ఏదైనా అయింది అనుకోండి ఇక మనము ఎగ్జిట్ డోర్ నుంచి బయటికి వెళ్ళొచ్చు ఇంకా ఎవ్రీ రూమ్ కి మనకి సన్ లైట్ అనేది వస్తుంది చూస్తున్నారా నేను క్లీన్ చేస్తాను మా బాబు బండి తీసుకొస్తున్నాడు అలా ఉంటది పిల్లలతో ఈ రోజు మొత్తం అయితే ఇక హౌస్ క్లీనింగ్ అనేది పెట్టుకున్నాను కింద ఫ్లోర్ నార్మల్ గా టైల్స్ ఇది సెకండ్ బెడ్రూమ్ అంటే ఫస్ట్ బెడ్రూమ్ కి తగిలి ఇంకొక బెడ్రూమ్ అనేది ఉన్నది ఈ బెడ్రూమ్ అయితే మేము నార్మల్ గా వాడటం లేదు సో నేను దేవుడికి బెడ్రూమ్ లోనే పెట్టుకున్నాను ఇంకా ఈ బెడ్రూమ్ లో కూడా చాలా పెద్ద పెద్ద విండోస్ అనేవి ఇచ్చున్నాడు అంటే ఈ బెడ్రూమ్ కి కూడా మాకు సన్ లైట్ అనేది వస్తుంది ఇది మాది మెయిన్ హాల్ హాల్ అనేది మేము వాడడం లేదు అంటే హాల్ లోన ఒక సోఫా అనేది ఉండేది కానీ ఆ సోఫా అనేది ఏం చేసాము అనుకోని అంటే బెడ్ కి సోఫా అనేది తగిలించేసాము మా బాబు బెడ్ మీద పడుకోడు అడు పడిపోతున్నాడు అనుకొని సోఫా అనేది కి అటాచ్ చేసాము ఇంకా సైడ్ న చూసారు కదా ఆ చిన్న రూమ్ మా బాబు రూమ్ అంటే మా బాబు టాయ్స్ ఇవన్నీ మొత్తానికి అయితే నా రూమ్ క్లీనింగ్ అనేది అయిపోయింది రూమ్ క్లీన్ అయిన తర్వాత రూమ్ అనేది ఇలా ఉంది అంటే ఒక వన్ డే టూ డే కి ఇలా ఉంటది తర్వాత మళ్ళీ యథావిదేని ఎందుకంటే మా బాబు టాయ్స్ ఇక వీళ్ళ వేసేస్తాడు మొత్తం చక్కగా సరిదేస్తాడు ఇది మాది అదే రోజు నైట్ మా బాబుది బైక్ వచ్చేసింది బైక్ బైక్ అనుకుని ఇక తల తినేసి వాడు యాక్చువల్ గా మేము ఏమనుకున్నాం అనుకుని అంటే వాడు బర్త్డే కి గిఫ్ట్ గా బైక్ అప్పుడు అని అనుకున్నాము కానీ వాడు వాడు అత్తత వాడు అసలు ఆగలేకపోయాడు నాకు కూడా ఇప్పుడు కరెక్ట్ టైం అనుకుని అనిపించింది ఎందుకంటారా ఇప్పుడు హాలిడేస్ ఉంటాయి ఇంకా వాడు బర్త్డే టైం లోనా ఇక వాడు స్కూల్ కి వెళ్తాడు ఇక బైక్ అంతగా తొక్కలేడు బైక్ ఫిట్ చేసిన డ్యూటీ మొత్తం మా ఆయనదేని ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు మా బాబు బైక్ అయితే తీసుకొచ్చేసాడు నార్మల్ గా అయితే ఒక బైక్ అనేది ఇచ్చేసాడు కానీ లోపల పార్ట్స్ అనేవి ఉంటాయి చూసారా చిన్న చిన్న చక్రాలు కానీ ఇక హ్యాండిల్ కానీ నంబర్ ప్లేట్ గాని అన్ని అయితే ఇక మనమే ఫిట్ చేసుకోవాలి అందులోనే ఒక కేటలాగ్ అనేది ఇచ్చున్నాడు ఇక కేటలాగ్ చూసి ఇక మనము బైక్ అనేది మొత్తము ఫిక్స్ చేసుకోవాలి i think. సారీ సొక్క చాలా స్ట్రైట్ గా ఫాస్ట్ గా వెళ్ళిపోయింది అందుకోసం ఇప్పుడు నార్మల్గా పెడలింగ్ చేసుకుని ఇక తొక్కుతున్నాడు ఇక బ్యాక్ సైడ్ కూడా వాళ్ళు ఇచ్చి ఉన్నారు బ్యాక్ సైడ్ కూడా గేర్ వేసుకుని ఇక వెళ్ళిపోతున్నాడు ఒక ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ అనేది వచ్చింది ఇది ఏంటంటే హస్బెండ్ కంపెనీ అనేది టూ హండ్రెడ్ యువన్ చైనీస్ న్యూ ఇయర్ కోసం ఇచ్చింది సో ఆ వెబ్సైట్ లోనే మనము ఇది అప్లై చేసుకుంటే ఇక మనకు వస్తదన్నమాట ఈసారి పాట్ అనేది త్రీ లీటర్ పాట్ ఇంకా నార్మల్ గా అయితే బ్లాక్ పాట్ కానీ ఈసారి వైట్ పాట్ అనేది ఇచ్చాడు అది నాకు బాగా నచ్చేసింది అంటే వైట్ పాట్ ఇంకా దానిపైన పైన స్క్రీన్ అనేది ఇచ్చాడు చైనాలో త్రిబుల్ డోర్ ఫ్రిడ్జ్ ఇది కంపెనీ అనేది ప్రొవైడ్ చేసి ఉన్నది సో ఈ రోజు నేనైతే ఆఫ్టర్నూన్ కి లంచ్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను చైనీస్ మష్రూమ్ అంటే ఇది మనకి నార్మల్ గా మష్రూమ్ అనేది గడ్డి పైన అవుతుంది కదా అయితే సి మష్రూమ్ అనుకుని రాసును నేను అనుకుంటాను మేబీ సి సైడ్ లోనే ఇది మష్రూమ్ అనేది అవుతుంది అని అనుకుంటున్నాను ఇంకా కొంత క్యారీష్ ఇంకా క్యారెట్ ఇంకా పొటాటో ఇంకా క్యాప్సికమ్ అన్ని ఏంటంటే నార్మల్ గా ఎలక్ట్రిక్ ప్యాన్ పైన ఇక ఫ్రై చేసేద్దాము అని అనుకుంటున్నాను కుకింగ్ అనేది తొందరగా అయిపోతుంది కానీ వెజిటేబుల్స్ కటింగ్ ఇవన్నీ చాలా సేపు పట్టుకుంటది ఇక లాస్ట్ లోనే ఇక ఆనియన్ అనేది తీసుకున్నాను వీడియోస్ చేయడానికి నేను చాలా ఎఫర్ట్ పెడుతున్నాను నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి